హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే మేమైతే మా పొలం దగ్గరికి వెళ్తున్నాము. మార్నింగ్ అయితే 10 ఏమో అవుతుంది టైం అయితే. జల్దీ జల్దీ ఇంటి దగ్గర అయితే పని ఒడగొట్టుకుని అయితే ఫామ్ కాడికి అయితే వెళ్తున్నాము. పని బాగానే ఉందండి. మేమైతే కొన్ని కూరగాయల చెట్లు అయితే పెట్టామన్నట్టు. అందులో అయితే ఎప్పుడు పని ఉంటూనే ఉంటుంది. ఫస్ట్ అయితే బెండ చేనులకైతే వచ్చాను. నేనైతే 1 వీక్ అవుతుందేమో పొలం దగ్గరికి అయితే వెళ్ళక. అప్పుడేమో చిన్నగా ఉండే, ఇప్పుడేమో పెద్దగా అయిపోయినాయి బెండ చెట్లు. చాలా గడ్డి పడ్డదండి. అలాగే ఇందులో మా ఆయన అయితే పాలకూర అలికిండు. ఆ పాలకూర చేయబట్టయితే మేమైతే గడ్డి వీకలేదు, అందుకే చూస్తుంటే భయంకరంగా అయిపోయింది. అసలు బెండ చెట్ల తోటలాగైతే కనిపించట్లేదు కదా చూస్తుంటే అయితే. కొంచెం అయితే పాలకూర అయితే పీకుతున్నాను. ఇంటి దగ్గర కూరగాయలు అయితే ఏం లేవు, పాలకూర పప్పు వేసుకుందామని అయితే కొంచెం పాలకూర అయితే వీకుతున్నాను. మంచిగా పురుగు పట్టకుండా మంచిగా ఉంది పాలకూర అయితే ఫ్రెష్గా. కానీ ఏం చేస్తామండి, కిలోకి 10 రూపాయలు ఏమో ఉందంట. పీకి అమ్ముదామని అన్నా కానీ కట్టలు కట్టి అంటే కూలి మందమన్న రాదు కదా, కైకిలి మందమన్న పైసలు అయితే రావు, మళ్ళీ ఎందుకులే అని అలానే ఇచ్చిపెట్టిండు మా ఆయన అయితే. చూద్దాంలే టైం మీద రేటు పెరిగితే కడదాం, లేకపోతే వదిలిపెట్టేద్దాం, ఎవరికన్నా తెంపుకోమని చెప్దామని అన్నాడు. చూడాలి టైం మీద ఎలా ఉంటుందో. పంట బాగా పండినప్పుడే ఈ విధంగా వస్తుంది. మేమైతే చాలా డేస్ నుంచి అయితే ఎప్పుడు వేయలే కానీ ఈ ఇయరే వేసినాము. చూడాలి ఎలా వస్తుందో లాభం అయితే. బెండచేను అయితే పోయినసారి కూడా వేసాము, లాభం బాగానే వచ్చింది. అంటే బాగా అంటే పెట్టుబడి మందం అయితే వచ్చిందని ఇప్పుడైతే ట్రై చేస్తున్నాము. చేస్తుంటే చేస్తుంటే అలవాటు అయిపోతాయి కదా అని. అయితే బీర చెట్లకైతే తీగలన్నీ వారినాయి, చాలా పెద్దగా అయిపోయినాయి. ఇవైతే కిందికి వారిన కొద్దీ పైకి అల్లించుకుంటూ రావాలి. అటు సైడ్ అయితే కాకరకాయ చెట్లు అయితే కొన్ని పెట్టామన్నట్టు. వాటికైతే అప్పుడు దారాలు అయితే ఈ విధంగా అల్లలేదు. ఇప్పుడు అదే పని మీద వచ్చాను, అల్లేస్తే అయిపోతుంది. నాకైతే పొలం పనులు అయితే మొత్తం ఏమి రావు కానీ ఎంతో కొంత వచ్చు. అంటే పత్తి చేను కలవడం, అంటే పత్తి ఏరడము, కొంచెం కొంచెం మందు వేయడం అయితే వచ్చు. అంత పెద్దగా అయితే పనులేమి రావు కానీ వస్తుంటే కొంచెం కొంచెం అలవాటు అయిపోతాయి కదా అని అయితే నేర్చుకుంటున్నాను. మా ఆయనకైతే ఎంతో కొంత సాయం చేయొచ్చు కదా అని. మా అత్తమ్మ అయితే మాకు ఖర్చు అయితే కొంచెం కొంచెం సాయం అయితే చేస్తున్నట్టు సపోర్ట్ అయితే ఇస్తుంది. చూడాలి పాలకూర అయితే ఎలా అవుతుందో. నాకే బాధ అనిపిస్తుంది, గంతగానం బాగుంది కానీ వదిలిపెట్టాలంటే ధైర్యం రావట్లేదు. వీటికైతే తీగలైతే కడుతున్నాం అన్నట్టుగా. దారాలు అయితే అదే టైంలో కట్టేద్దాం అనుకున్నాం. అప్పుడు దారాలు అయితే అయిపోయినాయి, చెట్లు అయితే చాలా పెద్ద పెరిగినాయి. ఇక తీగలు అయితే అల్లాలి కదా, మళ్ళీ చెట్లు కింద వారిపోతే ఖరాబ్ అవుతాయి అని అయితే దారాలు కట్టాలి కట్టాలనుకుంటుంటే ఈ రోజు అయితే వీలైంది. ఎండ అయితే ఫుల్ కొడుతుంది, అసలు వర్షాకాలం లాగైతే లేదు, ఫుల్ ఎండ వచ్చింది, తలనొస్తుంది ఫుల్ అయితే నాకైతే ఆ టైంలో అయితే. ఆ రోజైతే ఎండకి ఈ విధంగా చల్లిన కదా, నైట్ అంతా ఫుల్ విపరీతంగా తలనొప్పి అయితే లేసింది. ఈ తీగలు అల్లేటప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చెట్లు పెద్ద పెరిగినాయి కదా, చూస్తూ చూడకుండా సడన్గా అడిగేసినామంటే చెట్లు మొత్తం నగిలిపోతాయి. పూతకైతే బాగా వచ్చినాయి. ఈ విధంగా అయితే మొత్తం అల్లేసిన.
నాకైతే పూర్తిగా అయితే ఏం పని రాదు, కానీ అట్లా ఒక్కసారి అయితే మా ఆయన చూపించిండు. చూపించాక మా ఆయన కన్నా మంచిగా చేసినా అని మా ఆయనే మెచ్చుకుంటున్నా అన్నట్టుగా. అసలు నేను అనుకోలేదు అని. అంటే తనకి అల్లడం పూర్తిగా రాదు. ఫస్ట్ టైం అయితే ఈ విధంగా తోట వేసాము, చూడాలి ఏ విధంగా లాభం వస్తుంది అయితే. ఇవైతే కాకర చెట్లు మంచిగా పూతకొచ్చినాయి. బీర చెట్ల కంటే ముందుగానే కాకర చెట్లు అయితే పూతకొచ్చినాయి. ఫస్ట్ అయితే ఇవే చిన్నగా ఉండే చెట్లు అయితే ఈ విధంగా తీగలు కింద పడిపోయిన కొద్దీ పైకి అయితే అల్లుతున్నాను. ఈ పనంతా చేసుకుని ఇంటికి వెళ్ళే వరకు అయితే చూడాలి ఎంత టైం అవుతుందో. చాలా టైం అయిపోయింది, 12 ఏమో అయింది. మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు. చాయ్ తాగైతే పొలం దగ్గరికి అయితే వచ్చినాం. ఇంటి దగ్గర వంట కూడా చేయలేదు. మా పాప అయితే ఒక్కతే ఉంది, మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి అప్పచెప్పి అయితే వచ్చేసిన. నాకైతే ఇట్లా పొలం దగ్గరికి పాపని ఇంటి దగ్గర ఇడిచిపెట్టి వచ్చిన అనుకో, పానమంతా దాని మీదనే ఉంటుంది. ఏం చేస్తుందో ఎట్లుందో ఏడుస్తుందేమో అని పానమంతా దాని మీదనే ఉంటుంది. నార్మల్గా అయితే మా ఆయన అయితే పొలం దగ్గరికి అయితే ఎక్కువ తీసుకురాడు, పాప ఒక్కతే ఉందని. లేకపోతే తనని తీసుకునైనా వస్తాము. తను పట్టుకుంటే నేను కొద్దిసేపు పని చేస్తాను అన్నట్టుగా. నార్మల్గా తను వేరే పని చేసుకుంటాడు, పాపను పట్టుకుని నేను ఇలా పొలం దగ్గర వచ్చి ఏదో కొంచెం నాకు పూర్తిగా ఏం రావు అని అట్లా అట్లా చేసి చెప్పిన పని అయితే చేస్తాను. అయితే ఆ దుడ్డు అయితే ఒకటి ఉన్నది అన్నట్టుగా అన్ని అంటే చెరువులో కట్టేసాడు తీసుకెళ్ళి అయితే అదైతే ఒక్కటే ఉంది. దానికైతే ఆరోగ్యం అయితే కొంచెం బాగాలేదు. అట్లనే 2 మేకలు కూడా ఉన్నాయి. వాటికైతే ఈ విధంగా మేత తీసుకెళ్దామని, పచ్చిగడ్డి ఉంది మంచిగా ఉంది కదా అని అది తెంపుకొని తీసుకెళ్తున్నాను. ఫుల్ ఎండ కొడుతుంది, తలనొస్తుంది. మా ఆయన ఏమో వెనకాల వీడియో పట్టుకొని తిప్పుతూ ఉన్నాడు. నేను వీడియో తీయకు ఇవి కూడా తీయాలా అని అంటున్నాను. ఏం కాదు ఏదో ఒక వీడియో అవుతుంది కదా, వచ్చినావు కదా తీసుకో అని చెప్తుండే. ఈ విధంగా అయితే మేత వేస్తున్నాను. మేకలను అయితే బయట కట్టేద్దామంటేనేమో కుక్కలతోని బాధ ఉన్నది, కరుస్తున్నాయి. ఒకసారి ఏమో ఒక మేకకైతే కరిచింది. ఇక అప్పటి నుంచి అయితే లోపలనే పెడుతున్నాం. పాపం మీ దుడ్డ చూడండి ఎంత బక్క చిక్కిపోయిందో. అన్నీ పోయి చెరువులో ఆట ఆడుతుంటే ఇది ఒక్కటేమో ఇంటి దగ్గర ఉంది. ఇంటికి వచ్చేవరకు నా బిడ్డ ఎదురు చూస్తుంది అనుకున్నా, మా తమ్ముడేమో అన్నం తింటున్న బిడ్డ ఏమో పడుకుంది. చూడండి కింద పడుకొని చూస్తుంది. ఇది ఇంకా వస్తుందా రాదా అని అనుకుంటుందేమో పాపం. నాకు ఇలా ఉన్నప్పుడు మస్తు బాధ అనిపిస్తుంది అన్నట్టుగా ఒక్కతే ఇంటి దగ్గర బెంగటిల్లినట్టు ఉంటుంది. మా తమ్ముని పని మా తమ్ముడు చేసుకుంటాడు. అది సైలెంట్ అయిపోయి ఆడుకుని ఆడుకుని ఒకటే దగ్గర కింద పడుకుంటుంది. నిద్రస్తే ఎక్కడైతే అక్కడ పడుకుంటుంది అన్నట్టు. పాలకూర అయితే తీసుకొచ్చినా కదా, దాన్ని చాట్లో వేసి అయితే పక్కకు పెట్టేసా. తెంపైతే మార్నింగ్ అయితే కర్రీ వండుకోవాలి. ఈరోజు అయితే ఏం కర్రీ వండలేదు అసలు. అక్కడ నుంచి వచ్చాక ఫుల్ అలసిపోయినా. జస్ట్ రైస్ వండైతే చట్నీతో అయితే తినేసినాం ఈరోజు అయితే. ఇప్పుడైతే మినపప్పు అయితే నానబెడుతున్నాను. మా ఆయన అయితే రోజు అంటుండు టిఫిన్ చేయి టిఫిన్ చేయి టిఫిన్ చేయని. చాలా డేస్ అవుతుంది టిఫిన్ చేయక. మళ్ళీ చేస్తే ఇడ్లీ ఒక్కటే చేయాలి, దోశ చేస్తేనేమో తినడు, ఇడ్లీ అయితే ఇష్టంగా తింటాడు, డైలీ పెట్టినా తింటాడు ఇడ్లీ అయితే. ఇక రోజు అంటుండు కదా అని అయితే ఈరోజు అయితే మినపప్పు అయితే నానబెడుతున్నాను. ఏం తినాలనిపించట్లే, అన్నం కూడా చూడాలి ఏమైనా చేసుకుందామని అయితే ఆలోచించుకుంటున్నాను. పెసర్లు అయితే ఉన్నాయి, అవి అయితే నానబెట్టుకొని అయితే వడలు చేద్దామని అనుకుంటున్నా. మా ఆయనకేమో పెసర్లన్నా శనగలన్నా బొబ్బర్లన్నా అస్సలకే ఇష్టం ఉండయి, ఎందుకో అర్థం కాదు. కానీ తను తినడు, తను చేయబట్టి నేను కూడా తిన. ఒక్కదాన్ని ఉంటే అయితే అలాంటి అస్సలకి వాటి దగ్గరికి కూడా వెళ్ళను. అంటే తీసుకురమ్మంటే తీసుకొస్తాడు, తీసుకొచ్చినాక చూస్తుంటేనేమో తినాలనిపిస్తుంది, ఆయనకేమో ఇష్టం ఉండదు. ఏం చేయాలని అర్థం కాదు. ఇక తమ్ముడు కూడా ఉన్నాడు కాబట్టి అయితే చేస్తున్నా. అట్లా పూర్తిగా తినకుండా ఉండడు. చేసినాక ఇక రెండు అంట మాటలేదు అంటాను అన్నట్టుగా నార్మల్గా అయితే తినచ్చు కదా, ఇప్పుడు ఏమవుతుంది నీ ఒక్కని కోసం మేము ఆపుకోవాలా అని కడుపు ఆపుకోవాలా అని ఒక మాట అంట. అట్లా అనుడుతోనే తినేస్తాడు, కొన్నన్న తినేస్తాడు బలవంతంగా అయితే. అంటే ప్రతిసారి తనకు నచ్చింది చేస్తాం కదా, ఎప్పుడు ఒకసారి నాకు నచ్చింది చేసుకోవాలని అయితే. మీరు ఇడ్లీ పిండి ఏ విధంగా కలుపుకుంటారో ఒకసారి కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అందాజ కొద్ది అయితే కలుపుకోను, నార్మల్గా నా అందాజ బట్టి నేను కొలతలు వేసుకుంటాను. ఎవరన్నా అంటే నాకు కొంతమంది చెప్పారంట గ్లాసు గింత కొలతనే వేసుకుంటారట, నేనైతే అట్లా వేయను, డైరెక్ట్గా పోస్తాను. మినపప్పు అయితే చూసారు కదా ఇందాక, కొలతలు అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే పెసర్లు కూడా నానబెట్టుకుంటున్నా. నాకైతే పెసరపప్పు వడలు అయితే బాగా నచ్చినాయి, ఒక్కసారి చేసుకున్న టేస్ట్ బాగున్నాయి, అందుకే చేస్తున్నాను. అసలు నేను చేయకపోతున్నా కానీ మా ఆయన అయితే కోళ్ళ ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిండు ఈరోజైతే. నైట్ అయితే వెళ్తాడంట, అంటే కోళ్ళు షిఫ్ట్ అవుతున్నాయి, అక్కడనే పని ఉంటుంది ఎక్కువ. నైట్ వచ్చేసరికి అయితే 11-12 అవుతుంది. అక్కడనే తినమని అయితే చెప్పిన, లేకపోతే తినకుంటే అయితే ఇంటికి వచ్చి అయితే కొంచెం తిని పడుకుంటాడు. అది నేను ఏం చేయలేను, నేను ముందుగానే చెప్పిన విధంగా చేసుకుంటున్నా, నీకు ఇష్టం ఉంటే తిను లేకపోతే లేదని. ఎందుకో బాగా తినాలనిపించింది. ఇంట్లో అయితే ఇప్పటికైతే ఏం లేవు, ఇది తొందరగా అయిపోతుంది అనేది నానబెడుతున్నా. ఇప్పుడు టైం అయితే 3 ఏమో అవుతుంది. విధంగా మంచిగా కలుపుకున్నది నానబెట్టుకుంటున్నా, చూడాలి ఏమవుతుందో. ఇందులో అయితే కొంచెం బియ్యం కూడా వేస్తా, మంచిగా ఉంటాయి అంటే క్రిస్పీగా వస్తాయి, కొంచెము ఎదుగవుతుంది పిండి కూడా క్రిస్పీగా వస్తాయి. ఓన్లీ ఒక్కటే పప్పు నానబెట్టుకొని పట్టుకుంటే అంత టేస్ట్ అనిపించదు, కానీ ఇందులో అయితే ఫుల్ ప్రోటీన్స్ ఉంటాయి కదా. మా ఆయనకైతే శనగలన్న బొబ్బలన్న అస్సలకే నచ్చవు. అవి మరల పోస్తే తినమంటే కూడా ధైర్యం అయితే రాదు. వాళ్ళ ఎంత విటమిన్స్ ఉంటాయో ఆయనకైతే అర్థమే కాదు. తన కోసం అయితే నేను అన్ని అలవాటు చేసుకోవాలి. నేనైతే నెలసరి సామాన్ అయితే ఒకటేసారి తీసుకొచ్చుకొని పెట్టుకుంటా. ఒక్కసారి సామాన్ తీసుకొచ్చుకుంటే అయితే 3 మంత్స్ దాకా అయితే వస్తాయి. అంటే మా ఆయన అయితే డైరీ ఫామ్ నడుపుతాడు కదా, ఒక్కొక్కసారి పాల బిల్లు ఎక్కువ వస్తాయి, ఒక్కొక్కసారి తక్కువ వస్తాయి పాల పైసలు అయితే. అంటే అన్ని మంత్స్ అయితే ఒకేలాగా ఉండవు కదా. ఎప్పుడన్నా తీసుకొచ్చిన అమౌంట్ వచ్చినా కానీ చిట్టీలు కట్టడానికి అన్నీ కట్టడానికి వెళ్ళిపోయినా కానీ లాస్ట్కి అయితే పైసలు ఏం మిగలకున్నా కానీ ఒక నెల అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అని ఒకేసారి కొంచెం ఎక్కువనే తీసుకొచ్చుకుంటా. తీసుకొచ్చుకున్నప్పుడు అలా సామాన్ అయితే ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకుంటా. ఏదైతే ఇడ్లీ రవ్వనైతే ఈ విధంగా నానబెట్టుకుంటున్నాను. మినపప్పు నానబెట్టుకున్నప్పుడు ఒకేసారి అయితే ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంటాను. అప్పుడు ఇడ్లీలు మంచి టేస్టీగా సాఫ్ట్గా వస్తాయి. అసలు ఒకప్పుడు మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే మా ఆయనకైతే ఇడ్లీలు అంటే అస్సలకే నచ్చకపోవు. దోశకు మంచి ఇష్టపడి తినేవారు. ఇప్పుడు కానీ ఇడ్లీలే ఫేవరెట్ అయిపోయినాయి. దోశ అంటే అస్సలకే ఇష్టం లేదు. అంటే తింటాడు కానీ నార్మల్గా తింటాడు, కానీ ఇడ్లీలకైతే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాడు, మంచిగా తింటాడు అన్నట్టు. డైలీ పెట్టినా తింటాడని ఇందాకే చెప్పాను కదా. ఇప్పుడైతే పాలకూర అయితే తెంపుకోవాలి. మార్నింగ్ అయితే కర్రీ అయిపోతుంది. ఈ రోజు అయితే అనుకున్నాను కానీ రేపటి కోసం ఈ రోజు అయితే తెంపేసి పెట్టుకుంటున్నాను. ఎండ ఫుల్ కొడుతుందండి. నేను మార్నింగ్ వీడియో కోసం అని కొంచెం తెంపి పెట్టాను, తర్వాత పోయేటప్పుడు అయితే కొంచెం తెంపుకున్నాను. అయితే మొత్తం అల్లిపోయింది మార్నింగ్ తెంపింది అయితే. ఇది అయితే మా ఆడపడుచుతోనైతే మాట్లాడుకుంటూ అయితే పాలకూర అయితే తెంపుతున్నా.
ఫుల్ వర్షం పడుతుంది బయట అయితే, వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇప్పటిదాకా నేను ఫామ్ దగ్గర ఉన్నప్పుడు ఫుల్ ఎండ కొట్టింది, ఇప్పుడు ఫుల్ వర్షం పడుతుంది. వాతావరణం అయితే చల్లగా ఉన్నది. పాలకూర బజ్జీలు చేసుకుంటే చాలా బాగుండు, కానీ ఇప్పుడైతే పెసర్లు అయితే నానబెట్టాను కదా, ఆ వడలు అయితే చేస్తానని సైలెంట్ అయిపోయినా. ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువ తినము, కానీ ఒకప్పుడు నేను యూట్యూబ్లో ఫస్ట్ ఫుడ్ వీడియోస్ అయితే నేను youtube ఛానల్ స్టార్ట్ చేసిన. మధ్యలో అయితే నాకు కొన్ని డేస్ పసకలైనాయి. పసకలైనప్పుడు అందరూ ఎట్లా మాట్లాడారంటే ఆ మాటలకి నేను చాలా డేస్ అయితే ఫుల్ సఫర్ అయినా. అంత ఆయిల్ ఫుడ్ తింటుంది కాబట్టి పసకలైనాయి, అట్లా ఇట్లా ఆయిల్ ఫుడ్ తింటున్నా పసకలైతే అవి ఇవి అనుకుంటా ఫుల్ మాటలు అన్నారు. ఆ టైంలో నేను ఫేస్ చేసిన, ఎవరికి చెప్పినా కానీ అంతే, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటావా, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటావా అని. వాళ్ళకేమో రీజన్ తెలియదు కదా, ఆటోమేటిక్గా వచ్చింది నాకు అందుకు కాదు, ఫుడ్ పాయిజన్ వల్ల వచ్చినాయి, అది బయట తినడం వల్ల వచ్చిందని నాకు తెలుసు, వాళ్ళకి తెలియదు. టెస్ట్లు చేసిన వాళ్ళకైతే హాస్పిటల్ అయితే నాకు డైరెక్ట్గా చెప్పారు వాటర్ వల్ల వచ్చిందని. అయితే కొత్త ప్లేస్కి మారుతూ ఉన్నప్పుడల్లా సడన్గా వచ్చేసింది. అది వాళ్ళకి అర్థం కాక మాటలు అన్నప్పుడు కొన్ని డేస్ అయితే నేను ఫుడ్ వీడియోస్ కూడా పెట్టలేదు. అసలు నేను చేసేది తక్కువ తక్కువ ఐటమ్స్, అదేదో వీడియోస్ కోసం అని కొంచెం కొంచెం చేసేదాన్ని. అట్లా చేసి నేను ఎక్కువ తినకపోతూ నేను నార్మల్గా వీడియోస్ స్టార్ట్ చేసినప్పుడు youtube ఛానల్ అయితే ప్రెగ్నెన్సీ టైంలో స్టార్ట్ చేశాను. తర్వాత ఆపరేషన్ తర్వాత కూడా కొన్ని డేస్ దాకా అయితే ఎలాంటి ఫుడ్ తీసుకోదు కదా, అప్పుడు నేను తిననే తినకపోతూ మా ఇంట్లో వాళ్ళకి ఇస్తూ ఉండేదాన్ని ఐటమ్స్ అయితే చేసి. అసలు నేను తిన్న దానికి నాకు అలా వచ్చిందని నేనే ఫుల్ సఫర్ అయినా. అట్లా బయట వాళ్ళ మాటలకే సగం కంటే ఎక్కువ నలిగిపోయినా అన్నట్టుగా ఫుల్ చిరుతిండి చేసుకొని తింటారు అట్లా ఇట్లా అని చుట్టుపక్కల రూమర్స్ ఎట్లా వచ్చేటి అంటే ఒక్కొక్కసారి అయితే కూర్చొని ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. ఇక్కడైతే మా ఆయన వెళ్తుంటే మా పాప క్యూట్గా బాయ్ చెప్తుంది. అసలు ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే చాలు కదా, ఇంటికి లక్ష్మి వచ్చినట్టే కదా, ఫుల్ కళ ఉంటుంది. మా ఆయన అయితే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మా పాపను చూసి అయితే మొత్తం రిలాక్స్గా అయిపోతాడు. ఇంటికి వచ్చే వరకు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు దగ్గరికి వెళ్ళినప్పుడు. అయితే కోళ్ళ ఫామ్లో అయితే కోళ్ళు షిఫ్ట్ అవుతున్నాయని చెప్పాను కదా, పాలైతే పిండుకొని వచ్చేసి ప్యాకింగ్ చేసిండు. టైం లేదని అయితే నన్నైతే ఫ్రిడ్జ్లో పెట్టమన్నాడు, మార్నింగే వేస్తా ఇప్పుడు టైం లేదని చెప్పిండు. మా పాప చూడండి నాకు పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఎంత బాగా అందిస్తుందో. ఇట్లా చిన్న చిన్న పనులు అయితే చెప్పిన కొద్దీ మంచిగా చేస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఆడపిల్ల ఉంటే ఎంత సహాయపడతారో కదా అనిపిస్తుంది ఇట్లాంటి టైంలో అయితే. చెప్పిన మాట మంచిగా వింటుంది కొన్ని కొన్నిసార్లు, కొన్ని కొన్నిసార్లు ఏమో మొండికేస్తుంది. చూడండి తింటుందేమో అని బ్రెడ్ అయితే ఇచ్చిన అద్దంట, నో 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 అని చెప్తుంది. అసలు మా పాపకి 2 years ఏమో, ఇప్పుడు మాటలు వస్తలేవని అందరూ అంటారు. ఇంకా మాటలు వస్తలేవు, ఈమె కన్నా చిన్న పిల్లలకు కూడా మాటలు వస్తున్నాయి వస్తలేవని టెన్షన్ పెడుతుర్రు. వాళ్ళందరూ అన్న కొద్దీ నాకేమో ఫుల్ టెన్షన్ అవుతుంది. తనతో మేము మాట్లాడిపిస్తాం కానీ చిన్న చిన్నగా మాట్లాడడానికి ట్రై చేస్తుంది కానీ మాట్లాడదు ఎక్కువ. టైం చూడండి 9 అవుతుంది. నేనైతే కొద్దిసేపు పడుకున్నా, వర్షం పడుతుంది కదా, మా ఆయన అయితే వచ్చే వరకు టైం పడుతుంది, 11 అవుతుంది అన్నారని కొద్దిసేపు పడుకున్న టైం 9 అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో ఫుడ్ ప్రిపేర్ చేయాలి. దోశ పిండి అంటే ఇడ్లీ పిండి అన్నాను కదా, ఇడ్లీ పిండి అయితే పట్టి పక్కన పెట్టేసి వడలైతే చేద్దామని అనుకుంటున్నా. అయితే ఇక్కడ అక్కడైతే తినలేదు. నేనైతే ఏమనుకున్నదంటే నార్మల్గా వస్తాడో రారో కదా, నేను నా ఒక్కదాని కోసం ఏం చేసుకోవాలి, మార్నింగ్ చేద్దాంలే అని అనుకున్నా. కానీ సడన్గా ఫోన్ చేసి వస్తా అన్నాడు. ఫుల్ తలనొస్తుంది, హెడ్ఏక్ అయితే ఫుల్ వస్తుంది. నాకు నార్మల్గానే హెడ్ఏక్ ఉంటుంది. హెడ్ఏక్ వచ్చినప్పుడైతే ఏ పని చేయాలనిపించదు, వన్ సైడ్ మొత్తం ఫుల్ తలనొస్తుంది అన్నట్టు.
ఏదో ఒక రకంగా చేద్దామని అయితే పిండి అయితే పక్కకు పట్టాలి కదా, పిండి అయితే ఎట్లాగో పట్టి పెట్టాలి కదా. 5 నిమిషాల పని వడలు కూడా చేస్తే అయిపోతుంది కదా. వాళ్ళు కష్టపడేస్తారు, ఫుల్ ఆకలి మీద వస్తాడు, ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అయితే చేస్తున్నా. ఒకప్పుడైతే ఫుడ్ వీడియోస్ అయితే చాలా చేసేదాన్ని కదా. ఎప్పుడైతే ఫుడ్ వీడియోస్ ఆపేసానో ఆ టైం నుంచి అయితే నేను ఇంట్లో టిఫిన్లు చేయడం అన్నీ చేయడం అయితే బంద్ చేసిన. కేవలం వంట చేయడానికే నాది నాకే బరువు అనిపిస్తుంది. పాపను పట్టుకొని ఇవన్నీ ఐటమ్స్ ప్రిపేర్ చేసి ఫామ్ దగ్గరికి వెళ్ళి పని అంతా చూసుకుని వచ్చే వరకు అయితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఈరోజు అయితే వంట చేయలే కదా, ఆఫ్టర్నూన్ కూడా ఏమంత సరిగ్గా తినలేదు. ఇక నైట్ ఎట్లాగో నాకు తెలిసి తిడతాడు, వచ్చినాక గులుక్కుంటూ గులుక్కుంటూ తింటాడు. అసలు తనకు నచ్చింది చేయకపోతే ఆ రియాక్షన్స్ ఎట్లుంటాయి అంటే ఫస్ట్ వచ్చుడుతోనే ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి చూస్తాడు, అయిపోయిందా ఇక కథం అన్నట్టుగా గులుక్కుంటూ గులుక్కుంటూ ఇప్పుడు ఇక ఇంత కష్టపడి వచ్చిన ఈ తిండి పెడతాం అన్నట్టుగా చూస్తున్న ముఖం అయితే ఏమవుతుందో కానీ ఆల్రెడీ నేను తిట్లు పడ్డా, నాకు తెలుసు ఆ సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనేది. అస్సలకే నచ్చాయి. అంటే పెసరపప్పు వడలు అంటే శనగపప్పు అయితే తినడు కానీ మినపప్పు అయితే కొంచెం లైట్ లైట్గా అయితే తింటాడు. నేను అసలు అనుకోలేదు, సరే అయితే తింటాడు కదా అనుకున్నా, అంతే అలసిపోయి వచ్చింది కదా, చాలా విసుగ్గా ఉన్నట్టున్నది. ఆ కోపం ఈ కోపం అంతా నా మీద చూపించేసిండు. ఇడ్లీ పిండి అయితే ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ అయితే మంచిగా నానిపోయింది, వాటర్ మొత్తం మిగుకున్నాయి. నేను టిఫిన్ బాక్స్ సరిపోతుంది అనుకున్నా కానీ టిఫిన్ బాక్స్ కంటే ఎక్కువ అయిపోయింది. చూడండి గట్టిగా అయిపోయింది. అయినా కానీ లూజ్గా లేకుండా గట్టిగా వస్తుంది కదా పిండి అని అయితే మంచిగా కలిపి పెట్టుకుంటున్నా. వర్షం పడుతుంది కదా, పిండి పులుస్తుందో పులవదో నాకైతే డౌట్ అనిపిస్తుంది. ఇప్పుడు 9 అవుతుంది కదా పిండి పట్టేసరికి. మార్నింగ్ 7 వరకే టిఫిన్ చేస్తే కదా, చూడాలి పిండి పులుస్తుందో పులవదో. ఇడ్లీ పిండి మంచిగా పులిస్తే టేస్ట్ బాగా వస్తే, పిండి పులవకుంటే అంత టేస్ట్ అనిపించే అన్నట్టుగా నాకైతే ఎక్కువ నచ్చవు. నాకు ఇడ్లీలు అంటే అసలు నచ్చనే నచ్చవు, మా ఆయన కోసమే చేస్తా అని చేసినా కానీ ఎక్కువ ప్లేట్లు కూడా పెట్టను, 4 కూడా పెట్టినా పెట్టా, 3 ప్లేట్స్ ఏమో పెడతా. అది అక్కడికి ఆయన తింటాడు, నేనేమో 2 తిని 3 తినే సైలెంట్ డిష్ పెడతా అన్నట్టుగా నాకు అంత ఇష్టం అనిపించదు. ఇందాకైతే పొలం చూపించాను కదా, పొలం అయితే మాదైతే కాదండి. పొలం అయితే మేమైతే పాలకు తీసుకొని అయితే చేస్తున్నాము. లాభం వస్తుందో రాదో కానీ ట్రై అయితే చేస్తున్నాము. మా ఆయనకైతే ఎప్పటి నుంచో ఉందన్నట్టుగా కూరగాయల చెట్లు పెట్టి చూద్దాం చూద్దాం లాభం వస్తుందో రాదో అట్లా అట్లా ట్రై చేస్తే కదా తెలుస్తుంది అని అన్నాడు. సరేలే అని ఈసారి ధైర్యం చేసి అయితే పెట్టాము. ఆ దేవుడి దయ వల్ల ఎట్లా ఉంటుందో తెలియదు కానీ అంటే మాకేమో పొలం పనులు ఏమంత రావు కదా. నాకైతే ఇంట్లో పొలం పనులు వచ్చిన వాళ్ళు ఏమైనా ఉంటేనేమో మనకి ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్తారు. కొంచెం మనం ఎంతో కొంత పోయి మన పని మనం చేసుకుంటాం, కొంచెం కూలీ వాళ్ళన్నా తక్కువ పడతారు కదా. నాకేమో అదే టెన్షన్ అవుతూ ఉంటుంది అన్నట్టుగా. నాకేమో పూర్తిగా తెలియదు ఎవరు చేస్తారు. మా ఆయనేమో ఇటు డైరీ ఫామ్ చూసుకుంటూ అటు ఫామ్ అంటే కోళ్ళ ఫామ్లో పని చేస్తారు అన్నట్టుగా ఆ ఫామ్ చూసుకుంటూ ఇవన్నీ చూసుకుంటూ ఈ కూరగాయల చెట్లు ఇట్లా అవన్నీ ఎలా చూసుకుంటూ నాకైతే టెన్షన్ అవుతుంది అన్నట్టుగా. నీళ్ళు అయితే ఎప్పుడు కడుతూ ఉండాలి కూరగాయల చెట్లు ఎక్కువ ఉంటే, అందుకే నాకు కొంచెం టెన్షన్. ఎండలేమో ఫుల్ కొడుతున్నాయి వర్షాకాలంలో కూడా, ఎట్లయితే తెలియదు. అవి అంటే మంచిగానే ఏనుకున్నాయి, మంచిగానే పెరుగుతున్నాయి కానీ లాస్ట్కి ఏమవుతాయి అంటే కొంచెం భయము. అంత పంట చేతికి వచ్చే టైంకి ఏమో లాభం రాకుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఫస్ట్ కూడా మేము బెండ చెట్లు పెట్టినప్పుడైతే కొంచెం లాభం వచ్చింది, కొంచెం నష్టం వచ్చింది. ఫస్ట్ రేట్ ఎక్కువ ఉండే, తర్వాత కొంచెం తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చినాయి కదా.
మళ్ళీ కూలి వాళ్ళని పెట్టి తెంపిస్తే ఆ పైసల కంటే కొంచెం ఎక్కువ వస్తే మనకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది, లేకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది. ఈ కూరగాయల చెట్లు ఎట్లా అంటే రోజు ఒకరోజు తప్పించి ఒకరోజు అన్న రోజైనా తెంపుతూ ఉండాలి. ఒకరోజు తప్పించి అయితే ఒకరోజు పక్కా తెంపుతూ ఉండాలి. కూరగాయలు తొందరగా పెరిగిపోతాయి. మళ్ళీ మార్నింగ్ నాలుగింటికేమో వెళ్ళి మార్కెట్లో వేసేస్తాడు. నిద్ర అయితే అస్సలకే ఉండదు, ఫుల్ అలసటగా ఫీల్ అవుతాడు. అసలు టెన్షన్ టెన్షన్ అన్నట్టుగా. అటు 4 o'clockకి వెళ్ళి కూరగాయలు వేసి వచ్చి పాలు పిండుకొని ఇవన్నీ పనులు చేసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళే వరకు అయితే ఫుల్ అలసిపోతాడు. అప్పుడప్పుడు తనని చూస్తే నాకే ఏడుపు అనిపిస్తుంది. అంత పని చేస్తాడు కదా, ఒక్కరోజు కూడా తృప్తిగా తినడు, లీవ్ ఉండదు, ఏముండదు. అంటే నార్మల్గా లీవ్ తీసుకుని ఉందామన్నా కానీ డైరీ ఫామ్ ఉంటేనైతే ఏ పనైనా వీలు అన్నట్టుగా ఎటు వెళ్ళినా కానీ ప్రశాంతత ఉండదు. మార్నింగ్ పాలు పిండుకొని పోసొచ్చి మళ్ళీ ఈవినింగ్ పాలు పిండుకొని పోసొచ్చుడు, మధ్యాహ్నం పూట కుడిది ఒకటి ఒకటి పెట్టుడు ఉంటుంది కదా. ఎక్కడికి వెళ్ళినా తనకైతే తృప్తి అయితే ఉండదు, సాటిస్ఫాక్షన్ అస్సలకే ఉండదు. ఫుల్ బాధపడుతాడు. మనకు కూడా మంచి డేస్ వస్తే మంచిగా ఉండు, ఎప్పుడన్నా ఒకసారి మంచి డేస్ అయితే రావాలి, కొంచెం టైం స్పెండ్ చేయాలి మీతో, ఎప్పుడు టైం స్పెండ్ చేయట్లే, ఎప్పుడు బిజీ బిజీగా ఉంటున్నా అని ఫుల్ బాధపడతాడు. పాపతోనైతే టైం స్పెండ్ చేయాలని ఎప్పుడు ఎక్కువ అనుకుంటూ ఉంటాడు. కానీ వచ్చి అలసిపోయి వచ్చి సైలెంట్గా పడుకుంటాడు అన్నట్టుగా నైట్ వచ్చి అయితే. ఆ నైట్ వచ్చి పడుకుంటప్పుడు కూడా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా కొన్ని కొన్ని అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడు మన అప్పులు తీరుతాయి, ఎప్పుడు మనం కష్టాల నుంచి బయటపడతాము అన్నట్టు. మాకైతే మా అత్త మామలు అయితే ఏమంత సంపాదించలేదు, ఓన్లీ ఇల్లు ఒకటే ఉన్నది. ఆ ఇల్లు కూడా మాకు కొంచెం బయట కొన్ని అప్పులు కూడా ఉన్నాయి అన్నట్టుగా అవన్నీ కట్టాలి. ఫుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నిటి గురించి ఎప్పుడు టెన్షన్ పడుతూనే ఉంటాడు. తిన్నది కూడా ఒంటికి పట్టదు. ఆ దేవుడి దయ వల్ల ఇవన్నిటి నుంచి ఎప్పుడు బయటపడతామో. నేనైతే యూట్యూబ్లో సక్సెస్ అయితే కొంచెం చేదోడు వాదోడుగా ఉంటాను కదా, కొన్ని పైసలు సంపాదిస్తానని అనుకుంటున్నా. పాప పెద్దదైతేనేమో డ్యూటీకి వెళ్ళేదాన్ని, పాప చిన్నది కాబట్టి ఏ పనికి వెళ్ళలేను కదా, ఇంట్లోనే ఉంటాను అని ఈ విధంగా ట్రై చేసిన. youtube ఏమో నాకైతే అస్సలకే సక్సెస్ రావట్లేదు. 2 years అవుతుంది ఇప్పటికైతే. వీడియోస్ ఏమో ఫేమ్ అవుతున్నాయి అవ్వట్లేదు, కానీ నేనే అప్పుడప్పుడు డిసప్పాయింట్ ఏమో వీడియోస్ అయితే పెట్టట్లేదు. నాకే అనిపిస్తుంది వీడియోస్ పెడుతుంటే ఇంట్లో ఉన్న విషయాల్ని బయట వేసినట్టుగా, బయట వాళ్ళకి చులకన అవుతున్నట్టుగా అనిపించింది నాకు. ఎప్పుడైతే అంటే ఇందాక చెప్పాను కదా పసకలు అయినాయో ఆ టైం నుంచి వాళ్ళు అన్న మాటల నుంచి ఇక అప్పటి నుంచి నాకు ఎందుకు కొంచెం కొంచెం నన్ను నేనే తగ్గించుకుంటూ వచ్చిన. అయినా కానీ నన్ను నేను మోటివేషన్ చేసుకుంటే వీడియోస్ పెడుతూనే ఉన్నా. పెట్టినప్పుడు అలా బయట నుంచి రియాక్షన్స్ రావడం, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటుంటే నాకే తట్టుకోలేకపోయినా. ఇక నేనే అనుకున్నా, మా ఆయనే అవన్నీ విషయాలు అయితే పట్టించుకోడు, ఏం కాదు పెట్టు పెట్టు అంటాడు. నాకే ఎవరన్నా ఒక మాట అంటే అస్సలకే నచ్చది, ఎవరన్నా మాట అంటే నాకు పడాలనిపించదు అన్నట్టుగా నాకు ఫస్ట్ నుంచి అది అలవాటు. ఇంట్లో మా అమ్మ నాన్న అంటేనే నేను పడను, బయట వాళ్ళు వచ్చి వాళ్ళకి ఎందుకు అలసి అవ్వడం అన్నట్టుగా అనిపించి పని చేసిన. కానీ ఎందుకో మధ్యలో అనిపించింది ఇంత మానిటేషన్ అయింది కదా, ఏమో చూద్దాం ఒక వన్ ఇయర్ని ట్రై చేద్దాం, కొన్ని డేస్ అయినా ట్రై చేద్దాం, వీడియోస్ అయితే ఫేమ్ అవుతాయి కదా, మనీ వస్తాయేమో, మనీ వచ్చాక వాళ్ళకే కదా చూపించేది అన్నట్టుగా. మళ్ళీ ఎలా అంటే యూట్యూబ్లోకి వెళ్ళి కొన్ని వీడియోస్ చూస్తాం కదా, వీడియోస్ చూసినప్పుడల్లా అనిపిస్తుంది అబ్బా ఇంక మంచి నాది కూడా మానిటైజేషన్ అయింది కదా, వీడియోస్ పెట్టుకుంటే బాగుండు, నాకు కూడా మనీ వచ్చు కదా, నేను కూడా ఏదో కొంచెం సంపాదించేదాన్ని కదా, మా ఆయన కొంచెం సపోర్ట్ వచ్చేది కదా అని అనుకుంటూ బాధపడుతూ ఉండేదాన్ని. అలా అని మళ్ళీ అయితే ఎలా అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేసిన ఆ దేవుడి దయ వల్ల అయితే మనీ అయితే రావాలని కోరుకుంటున్నా. జల్దీ జల్దీ అయితే వడలైతే చేసేసిన. ఇక పడ్డ బోళ్ళని అయితే తోమేస్తున్నాను. చట్నీ కూడా చేసేసి పెట్టేసిన. చట్నీ చేయొద్దు అనుకున్నా కానీ మా ఆయనకేమో ఇక ఆయనకే చట్నీ అయిపోతే బీపీ పీక్స్లోకి వెళ్తుంది అన్నట్టుగా ఇక ఫుల్ కోపం వస్తుంది. చట్నీ అనే వేయలేదా అని తిడతాడు. అందుకే చట్నీ కూడా చేసేసిన. ఈ నైట్ పూట అసలు తింటాడా తినడో తెలియదు కానీ చేసి పెట్టుడు అయితే మన బాధ్యత, లేకపోతే మార్నింగ్ టిఫిన్ అయిపోతుంది. అంతకు మించి వేరే ఆప్షన్ అయితే లేదు. నాకే మార్నింగ్ పని తగ్గుతుంది కదా. మొత్తం అయితే బోళ్ళని తోమేసి పెట్టుకుంటున్నా కదా. అయినా కానీ మార్నింగ్ వరకు మళ్ళీ డబల్ బోళ్ళు ఉంటాయి. ఒక గిన్నె తీయమంటే 10 గిన్నెలు తీసి పెడతారు మా వాళ్ళు అయితే. మా ఇంట్లో అయితే ఉన్నది మా ఆయన ఒక్కడే కానీ చట్నీకి ఒక గిన్నె, ప్లేటు, ఆ ఒకటి ఒకటి అన్ని తీసి సదిరి పెడతారు మా బిడ్డను మా ఆయన అయితే. మా ఆయన వచ్చిందంటే మా పాప లేచి కూర్చుంటుంది. ఇక నాకు తెలిసిందే ముచ్చట. ఉత్తుత్తనే డిస్టర్బ్ చేస్తాడు. వచ్చి ఒక్క పక్కన పడుకుంటున్నా అని చెప్తారు, కథను లేపి కూర్చోబెడతాడు. నాకు ఇంకా ఇక వాడు మళ్ళీ పడుకోబెట్టుకొని నేను పడుకునే వరకు అయితే ఫుల్ టైం అవుతుంది. బోళ్ళని అయితే క్లీన్ చేసుకొని పెట్టుకున్నా, పెద్ద పని అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మళ్ళీ మళ్ళీ అయితే చెప్తున్నాను, కొంచెం వీడియో అయితే ఎండింగ్ వరకు అయితే చూడండి. ఎలా అనిపించిందో కింద అయితే ఒక కామెంట్ అయితే చేయండి. వడైతే మీరు ఎలా చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. నేనైతే నార్మల్గా సింపుల్గా చేసేసిన, ఆగమాగం ఉన్నా, కొత్తిమీర లేదు, కళ్యామాకు లేదు, ఎట్లనో ఎట్లనో అయితే చేసిన. ఫుల్ హెడ్ఏక్ వస్తుందని చెప్పాను కదా, జల్ది జల్ది అయితే కానిచ్చిన ఏదో ఒక రకంగా అయితే చేసి అది చేసినా బాగాలేకపోయినా బయట పడేసిన అవుతుంది. మా ఇంట్లో అయితే అడ్జస్ట్ అయితే అస్సలకే కాడు మా ఆయన. అంటే ఫుడ్ విషయంలో అడ్జస్ట్ అవుతారు కానీ ఈ విధంగా నచ్చని చేస్తే తినుడే గొప్ప, అవి ఇంకా టేస్ట్ బాగాలేకపోతే ఇక ఆయనకే పక్కకు పడేస్తాడు. మా ఆయన అయితే ఒక విషయం అయితే మెచ్చుకోవాలి, అంటే ఏం వంట చేయకున్నా జస్ట్ అన్నం వండినా చాలు చట్నీతోనైతే తింటాడు కడుపు నిండా. చట్నీ ఉన్న అడ్జస్ట్ చేసుకుంటారు. ఆ విషయం అయితే నాకు బాగా నచ్చుతాడు. Okay friends, bye friends.